అందరికి నమస్కారం. శనివారం ఈ పొరపాట్లు చేస్తే దరిద్రానికి ఆహ్వానం పలికినట్లే. ఈ పరిహారాలు పాటించండి. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారానికి ఎంతో ప్రత్యేకత ఉంది. భవిష్యోత్తర పురాణం ప్రకారం నవగ్రహాల్లో ఎంతో ముఖ్యమైన శని దేవుడిని ఈ రోజున ఆరాధిస్తే కష్టాలను తొలగిపోయి సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. శనివారం రోజున తెలిసి తెలియక చేసే కొన్ని పనుల వల్ల కష్టాలను కోరి తెచ్చుకుంటుంటారు. ఈ క్రమంలో శనివారం ఎలాంటి పొరపాట్లు చేయకూడదో తెలుసుకుందాం. శనివారం ఇవి కొనకూడదు. శనివారం నువ్వులు, నువ్వుల నూనెను కొని తీసుకురావడం మంచిది కాదంటారు. అలాగే ఇనుముతో చేసిన వస్తువులు, నలుపు రంగులో ఉండే వస్తువులు, నలుపు రంగు వస్త్రాలు, ఉప్పు, పత్తి ఈ రోజు కొనరాదు. అలాగే కొత్త వాహనాలు కూడా శనివారం కొనకపోవడమే మంచిది. శనివారం తలస్నానం చేయొచ్చా? శనివారం తలస్నానం చేయడం సర్వదా శ్రేష్టమని పెద్దలు అంటారు. శనివారం రోజున తలస్నానం చేస్తే శని దేవుని అనుగ్రహంతో భోగభాగ్యాలను పొందుతారని చెప్తారు. వీరిని చులకన చేయకండి. శనివారం పేదలను, వికలాంగులను, వృద్ధులను, దానం కోరి వచ్చిన వారిని చులకనగా చూడడం, పరుషంగా మాట్లాడడం చేయరాదు. వీలైతే వారికి ధనసహాయం చేయడం మంచిది. అంతేకాదు ఎవరితోనూ గొడవలకు, తగాదాలకు దిగకుండా ఉండడం కూడా మంచిదే. ఈ పరిహారాలతో ఆర్థిక సమస్యలు దూరం. శనివారం కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం వలన ఆర్థిక సమస్యలు దూరమవుతాయని పండితులు చెబుతున్నారు. అవేమిటో చూద్దాం. శనివారం ఆంజనేయస్వామిని దర్శించాలి. నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. శనికి తైలాభిషేకం చేయించడం లేదా శని సమక్షంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం శ్రేష్టం. శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం శుభప్రదం. రావిచెట్టు కింద సాయంకాలం సమయంలో ఆవ నూనెతో దీపాన్ని వెలిగిస్తే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. శనివారం శివాలయ సందర్శనతో.